ఈ సీతయ్య ఎవడి మాట వినడురా, ఎవరిని పట్టించుకోడు. పట్టించుకున్నా వినడు, విన్నా పట్టించుకోడు. ఖమోష్!
ఎవరు మాట్లాడలేదు సార్.
ఇప్పుడు నువ్వు మాట్లాడేవు కదా. వెళ్ళండి, చెట్లు పుట్టలు చేమలు ఆకులు ఒక్కలు అన్నీ వెదకండి. ఎవరినీ వదలొద్దు, ఒక్కడిని కూడా వదలొద్దు. అందరినీ తీసుకురండి. వెళ్ళండి.
Yes sir.
ఆగండి. వాళ్ళ అమ్మ అయ్యల పేర్లు చెప్పి తప్పించుకోవడానికి చూస్తారు, కానీ వదలొద్దు. వెళ్ళండి.
Yes sir.
ఆగండి. రాజకీయ నాయకుల పేర్లు చెప్పి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తారు, కానీ సీత ఎవడి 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 మాట వినడని వాళ్ళకి చెప్పండి. వెళ్ళండి.
Yes sir.
ఆగండి.
సార్ మమ్మల్ని వెళ్ళనివ్వండి సార్, వాళ్ళందరూ వెళ్ళిపోతారు.
అయితే వెళ్ళండి. సీతయ్య ఏరా మీ ఇద్దరు వెళ్ళారండి. Come here. ఏరా ఇంత పెద్ద పార్క్ ఉండగా ఆ మూల కూర్చుని మునుక్కుంటున్నారేంట్రా కారణము?
అది కాదు సార్, అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం.
దేని గురించిరా? ఇంటి గురించా, ఒంటి గురించా, పడగటింటి గురించా, దేని గురించి?
నేను ప్రేమించకపోతే చేస్తానంటున్నాడండి.
చస్తానంటున్నాడా? వాడి చావలా ఉంచు. వాడు పిచ్చి పిచ్చిగా రెచ్చిపోయి ఆ మొక్కల తోట నిన్ను ఎక్కువగా ప్రేమించేసాడు అనుకో, నీ కడుపు వస్తే మీ అమ్మా నాన్న చావడం ఖాయం. ఏ డౌటా? డౌటా? ఎద్దవ్వా తెలుగు నీగ్రోలాగా జుట్టు ఒకటి మళ్ళీ నడికి ఎక్కింది దీపో. నెక్స్ట్. ఏరా నీకు మూతి మీద మేసం ఇంకా పూర్తిగా మొలవలేదు, దానికి ఫైట్ వేసుకునే వయసు ఇంకా రాలేదు. ఏంట్రా మీ ఇద్దరికి రొమాన్స్?
అది కాదు సార్.
ఏడికాదు ఏడికాదు
ఇంకెప్పుడు దొరకం సార్.
ఓసి నీ దుంపదగా ఇంకెప్పుడు దొరకం సార్ దొరకం సార్ అంటున్నావు, కానీ చెయ్యం సార్ చెయ్యం సార్ అంటే
Please sir.
కమాన్, నీ సంగతి ఏంట్రా?
Sir sir sister sir.
సిస్టరా అంటే నర్సా? ఏ హాస్పిటల్రా? అలా అయిపోయావేంట్రా? సెంటిమెంట్కి యాంటీ సెంటిమెంట్ పోస్తున్నావా? సీతయ్య ఎవరి మాట వినడు, వీళ్ళ కూడా చెప్పే కిందంట్రా. రండి.
సార్ మేము ప్రేమికులం, మా ప్రేమ సాక్షిగా ఈ జెండా. మా యూత్ తలుచుకుంటే మీరేమవుతారో తెలుసా?
ఏమవుతావురా? సినిమా డైలాగులు చెప్తున్నావా నాకు? ఈ జెండా ప్రేమ కథలు మానేసి కెరీర్ మీద దృష్టి పెట్టండి రా, పైకి వస్తారు. దీపో. కమాన్. నువ్వేంట్రా?
అనవసరంగా చేయి చేసుకోకు. మా బాబా ఏసీపీ తెలుసా?
అయ్యి బాబోయ్, నువ్వు ఏసీపీ కూతురువా?
అవును.
అంటే నేను నేనేం చేయకూడదా? పుడితే ఏం చేస్తావా? Useless fellow. ఎవరైనా సరే నాకు లెక్కలేదు. ఈ సీతయ్య ఎవరి మాట వినడు, పట్టించుకోడు. ఎక్కిందండి వీళ్ళు కూడా చెప్పు.
ఏమిటక్కా పాపం పిడకలు చేస్తున్నావా? అయ్యయ్యో, నీ చేతులు వాసనైపోతాయి. ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
అత్తగారింట్లో అన్ని పనులు చేసి సీతామహాలక్ష్మి అనిపించుకోన్నారు. కర్మ, ఈ పేడ ఇంత కప్పు కొడుతుందని నాకేం తెలుసు?
టొంట లల్లలా. అక్క, నీ పెట్లోంచి తెచ్చాను సెంటు. ఇప్పుడు పేళ్ళ చేతులు పెట్టు. చూసావక్క, సీసాడు సెంటు పోసాం. ఈ పల్లెటూరులో ఇంత సెంటు కూడా పేడ కంపు కొడుతుంది. అదే పట్నం అనుకో, ఆముదం కూడా ఎర్ర రంగు పులుకుని సువాసన వచ్చేస్తుంటుంది.
ఏ ప్లేట్ ఇడ్లీయా?
ఎగ్ ప్లేట్ వడా.
నాకు టీ తీసుకురా.
నాకు రేచీకట. ఆ దోశ బానే ఉంది, ప్లేటే అదోలా ఉంది.
ఆహా, అదిరిందిరా.
ఇదే సౌండ్ రాత్రి వచ్చింది, మళ్ళా ఇప్పుడు వచ్చింది.
రాత్రి నుంచి అదే భ్రమలో ఉన్నావా? నీకు అనిపించిందా? నీకు అనిపించిందా? నీకు మాత్రం ఎలా అనిపిస్తుందా?
వచ్చింది, వచ్చింది.
అయినా ఈ సౌండ్లు కూడా నీకెందురా?
ఈ సౌండ్ రాత్రి నుంచి నాకు గింగిర్లు ఎత్తిపోతుంది. విన్నాను.
రే బామ్మర్దే, నేను రా నీ బావ బసపున్నాయనే బావరా, నీ అక్క మొగుండ్రా. సరేగానే చేపల చెరువులో 10 లక్షలు పోసాం కదా, 25,000 లాభం రావడం ఏంట్రా? నష్టమా?
ఎక్స్క్యూజ్ సార్, ఒకసారి ఫోన్ ఇస్తారా?
ఏంటా ఏంటి ఇక్కడ చేపల చెరువు గండె తత్తుంటేనే.
చూశారు కదా, రాత్రి ఇదే సౌండ్ వచ్చింది, ఆడు వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు అదే సౌండ్ వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయాడు. నేనేమన్నా అంటే నాకు రేచీకటి. మీరిద్దరు చెరో చిరతా తీసుకుని వాడికి టింగినెక్క టింగినెక్క అని చిరతలు కొడతారు. ఈసారి
సార్ ఒకసారి ఫోను.
ఉండవా?
రండి. చూశారుగా, ఈ సౌండ్కి ఆ టెలిఫోన్ బూత్కి మనోడికి ఏదో సంథింగ్ ఉంది.
ఏంటి సరిగ్గా చేపలు చేతికందే టైంకి ఎక్స్పర్ట్ వాడు చెరువులో ఇంటిని కలిపేశాడా?
సార్
ఇప్పుడు నువ్వు పని చేయరా, ఆ చెరువులో నీళ్ళ నువ్వు గ్లాసు తాగి శని వదిలిపోద్ది.
హలో, ఒకసారి ఫోన్ ఇస్తావా లేదా?
ఇప్పుడు నాకంటే అర్జెంటా నీకు? ఈడెవడు? నా బామ్మరిది ఉత్తి ఎదవ. అడ్డమైన వాళ్ళు చేపల మీద రొయ్యల మీద తెగ సంపాదించేస్తున్నారని బంగారం లాంటి చెరువు తోట తవ్వేసి చేపల చెరువు వేసాడు. ముంగటేడు 5 లక్షలు లాస్ వచ్చింది, ఈ ఏడు 3 లక్షలు లాస్ వచ్చింది. చెప్పు బాబు, ఎందుకంటే అర్జెంటా? రై నువ్వేం మాట్లాడకు నాతో. అక్క అక్క లేదు, దాని రికమెండేషన్ లేదు, ఆయన గాడికి అమ్మేసి ఆ చిల్లరతో పట్టుకొచ్చి నాకు ఇచ్చేయి. ఏంటి కేజీ చేపలు కేజీ రొయ్యలు పట్టుకొస్తావా? మీ అక్కకి ఇష్టమా? మళ్ళీ ఇదో బొక్క నాకు ఉట్టి చేతులతో రావా? చేసుకోవా.
The devils are two types, one is male, another is female. Stop it! ఏం చదివేవరా నువ్వు?
Degree sir.
Degree చదివితే బుద్ధి ఉండాలి, జనరల్ నాలెడ్జ్ ఉండాలి.
ఏం తప్పు చేశాను సార్?
ఏం తప్పు చేసావా? Anantapuram, Kadapa, Kurnool, Chittoor, Nellore, Guntur, Krishna, east, west, Vizag, Srikakulam ఈ జిల్లాల వాళ్ళందరూ మంచినీళ్లు లేక కరువుతోటి అల్లాడిపోతుంటే ఇంకుడు గుంతల్లో నీళ్లు నిల్వ చేసుకోమని మాజీ సీఎం, ప్రజెంట్ సీఎం కూడా చెవిలో ఇల్లు కట్టుకుని చెప్తుంటే మందులోకి వాటర్ పోసి వేస్ట్ చేస్తావా? No water, put liquor. Step. Yes there are two types of devils, one is male, another is female.
Yes.
Hussain సాగర్లో బుద్ధ విగ్రహంలాగా నుంచున్నావేరా పై. The devils are two types, one is male, another is female. Stop it!
మళ్ళీ ఎందుకు stop it?
What is this?
Water.
Don't waste water, put medicine. Yes.
Yes. మీకు ఈ మందు ఎలా అలవాటైంది?
టచింగ్ ఇవ్వటం కోసం మందు షర్ట్ పైన చల్లుకునేవాడిని. ఆ టచింగ్తో వచ్చే షాక్స్ని తట్టుకోవడం కోసం స్టమక్తో పోసుకుంటున్నాను.
టచ్చింగ్లేంటి?
నావి ఓన్లీ టచింగ్స్ ఏనమ్మా, నువ్వు ఏకంగా మ్యాచ్లే ఆడుతున్నావు కదా.
అబ్బో పప్పు పప్పు.
అంత బిల్డప్ వద్దమ్మా. నువ్వేంట్రా అలా నుంచున్నావు? నేను తాగుతూ ఉంటాను, ఆయన చూస్తూ ఉంటాను, నువ్వు పోస్తూ ఉండు. నేను చెప్తూ ఉంటాను, ఆయన వింటూ ఉంటాడు, నువ్వు అందిస్తూ ఉండు. ఆఖరిలో నువ్వు నాకు బిల్లు ఇస్తావా, బిల్లు ఆయనకి ఇస్తాను, ఆయన నీకు డబ్బులు ఇస్తాడు, నువ్వు నాకు thanks చెప్పు. ఇలా ఎవరి పనాలు చేసుకుంటే నచ్చుతుందిరా నాకు.
ఏ నో.
Why పొయ్యరా మందే.
వాటరా మందా?
ఎస్. మీరెప్పుడైనా దెయ్యాలను చూసారా?
చూశాను, నా పెళ్ళంలా ఉంటాయి.
ఎలా ఉంటాయి? మీరెప్పుడైనా దెయ్యాలతో మాట్లాడారా?
మాట్లాడటం చీప్గా, చాలా క్లోజ్గా ఫ్రెండ్షిప్ కూడా చేశాను.
ఫ్రెండ్షిప్ కూడా చేశారా? అవి ఎలా బిహేవ్ చేస్తాయి?
నెగిటివ్గా చెప్తే నెక్స్ట్ టైం మందు ఇప్పించడేమో. చాలా క్లోజ్గా ఉంటాయి, సెక్సీగా చూస్తాయి, నైస్గా నవ్వుతాయి, స్వీట్గా మాట్లాడతాయి.
ఆ తర్వాత మీరా దెయ్యాలా?
మందు తాగాలి. నేనే.
తాగండి.
ఓకే. ఎస్.
ఎస్.
అవి మనల్ని లైక్ చేయాలంటే అవి అడిగినవన్నీ కొనిస్తే పెళ్ళాం కంటే పిశాచే బెటర్ అన్నట్టుగా బిహేవ్ చేస్తాయి.
అయితే ఈ మోహిని పిశాచాలు శ్మశానాల్లోనేగా ఉంటాయి.
శ్మశానాలన్నీ ఫ్లాట్స్గా మారిపోవడం వల్ల హైవేస్ మీదకి షిఫ్ట్ అయిపోయాయి. హైవేస్ మీద వెళ్ళే లారీ డ్రైవర్లకి మిడ్ నైట్ హెల్ప్ చేస్తుంటాయి.
నేను వెళితే నాకు కూడా సహాయం చేస్తాయా?
చేస్తాయి, నాకు మందు ఇప్పిస్తే.
ఎలా? ఏయ్, ఈయనకో ఫుల్.
యా.